హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన AP లో పెన్షన్దారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మన AP కి సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా మీకు అప్డేట్స్ అయితే వస్తుంటాయి. ఇంకా అప్డేట్లో చూసుకుందాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే సచివాలయ ఖాతాల్లో నిన్న పెన్షన్ నిధులు జమ కాగా ఇవాళ మధ్యాహ్నం నుంచి ఈ నెల 6 వరకు పంపిణీ చేయనున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య పాలైన వారు, అలాగే మంచం వీల్ చైర్లపై పరిమితమైన వారికి, అలాగే సైనిక పెన్షన్లు పొందే వృద్ధ వితంతువులకు ఇళ్ల వద్దే డబ్బులు ఇస్తారు. మిగతా వారు ఉదయం 9 నుంచి రాత్రి 7 గంటలలోపు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలి. నగదు పంపిణీ టైంలో ప్రచారాలు, ఫోటోలు, వీడియోలు తీయకూడదు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేటు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అయితే ఉంది కదా, సో అది సచివాలయ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మనకు ఉదయం 9 నుంచి రాత్రి 7 గంటల వరకు పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంతకుముందు వాలంటీర్స్ వచ్చి ఇస్తున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే సచివాలయాలే చూసుకుంటున్నాయి. ఎందుకంటే మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి. సో మీరు డైరెక్ట్గా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు సచివాలయకి వెళ్ళి, అంటే ఉదయం 9 నుంచి సాయంత్రం వరకు సో మీ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే ఎవరైతే వృద్ధులు ఉన్నారో, అలాగే ఎవరైతే వీల్ చైర్స్లో పనుకున్నాయి, అలాగే ఎవరైతే లేవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే డైరెక్ట్గా వాళ్ళే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మీకు మన AP కి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.